ఈజీగా చేసుకునే టిఫిన్ ఏదైనా ఉంది అంటే అది ఉప్మా. కానీ అది రోజు చేసుకొని తినడం ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఎప్పుడైనా ఒకసారి చేసుకోవచ్చు. మనమే గోధుమలు తీసుకువచ్చి పట్టించి అది గాజు పాత్రలో నిల్వ చేసుకొని మనం రోజు తయారు చేసుకొని తినవచ్చు. లేదు అంటే ఇలా రాగులు, బియ్యం, మినప్పప్పు తీసుకొని పిండి పట్టించి గాజు పాత్రలో నిల్వ చేసుకొని ప్రతిరోజు ఉదయము ఒక కప్పు తీసుకొని అందులో కొన్ని నీళ్ళు, కొంచెం ఉప్పు వేసి దోశ పిండిలాగా జారులాగా కలుపుకొని ఒక గంట సేపు పక్కకు పెట్టుకొని తర్వాత దోశలాగా తయారు చేసుకోవచ్చు. గుంత పొంగనాల్లాగా తయారు చేసుకోవచ్చు. ఆరోగ్యానికి మేలు చేసే ఈ రాగులతో మనం ఎన్నో రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. రాగులలో ప్రోటీన్, ఐరన్, పీచు పదార్థం ఉంటుంది. ఏ మిల్లెట్స్ తోటైనా కూడా మంచి ఆరోగ్యకరమైన టిఫిన్ తయారు చేసుకోవచ్చు. మనం ఏదైనా తినాలి అనుకున్నప్పుడు హెల్తీగా తయారు చేసుకొని తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. నేను ఈరోజు రాగి దోశ విత్ ఈ చట్నీ తయారు చేస్తున్నాను. కొత్తిమీర, కొబ్బరి, పల్లీలతో చట్నీ తయారు చేస్తున్నాను. ఎంతో ఈజీగా, టేస్టీగా ఉండే హెల్తీ టిఫిన్ ఈరోజు ఉదయం తయారు చేశాను. పిల్లలు స్కూల్కి, పెద్దలు ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. ఈవినింగ్ నుండి వచ్చాక కూడా ఇలా తయారు చేసి పెట్టవచ్చు. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు వాళ్ళు హెల్తీగా ఉండాలి అనుకుంటే ఇలా ఆరోగ్యకరమైన, రుచికరమైన టిఫిన్ తయారు చేసి పెట్టండి. చూడండి, నేను ఈరోజు ఈ టిఫిన్ తయారు చేశాను.